Praise the Lord. ఈరోజు వాగ్దానం నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ రోజున ప్రపంచమంతటిని కూడా మనం చూస్తుంటే అనేక రకమైనటువంటి వ్యాధుల చేత బాధపడుతున్నటువంటి వారు కనబడుతున్నారు. ఉదయం లేచిన కాడ నుంచి సాయంకాలం వరకు చాలా భయంకరమైనటువంటి మందులు మింగుతూ, ఆ మందులు కూడా సరిగా వేసుకోలేని పరిస్థితుల్లో, రోగము నయమవ్వలేని పరిస్థితుల్లో వింత వింత జబ్బులతో బాధపడేటువంటి వారిని మనం చూస్తున్నాం. బైబిల్ చెప్తుంది, మనల్ని స్వస్థపరచువాడు మన దేవుడు. ప్రియులారా, కరోనా లాంటి ఎన్నో రోగాలు వచ్చినాయి, కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని స్వస్థపరిచాడు. ఏ తెగులు రాకుండా మనల్ని కాపాడాడు అంటే ఆయన యొక్క కృపా కనికరములు మన మీద ఎంత గొప్పగా ఉన్నవో ఒకసారి ఆలోచించండి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉంటే ఐగుప్తీలకు వచ్చినటువంటి రోగాలు చాలా భయంకరమైనటువంటివి. పది తెగుళ్ళు వారి మీదకి వచ్చినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఇక్కడ వాక్యంలో చెప్తున్నాడు, వారికి వచ్చినటువంటి ఏ రోగమును కూడా నేను మీకు వారికి రానివ్వను, వారు ఎదుర్కొన్నటువంటి ఏ సమస్య కూడా మీరు ఎదుర్కోకుండా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని స్వస్థపరచువాడు మన దేవుడు. ప్రార్థన ద్వారా స్వస్థపరచబడతామా? దైవజనుడి ద్వారా స్వస్థపరచబడతామా? మందిరానికి వెళ్తే స్వస్థపరచబడతామా అని చెప్పని చాలా మందికి ఎన్నో రకాల డౌట్లతో బాధపడుతున్నారేమో. బైబిలే క్లియర్గా చెప్తుంది యాకోబు పత్రికలో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని చెప్పి. ఒక చిన్న ప్రార్థన హిజ్కియా చేస్తే పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాము. యేసయ్య దగ్గరికి వచ్చి ఎంతో మంది ప్రజలు, అయా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని చెప్పి ప్రార్థిస్తే ఆయన వారి జీవితాల్లో అద్భుతాలు చేసి వారిని అందరినీ కూడా స్వస్థపరిచినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ రోజున నీకు వచ్చిన సమస్య ఎంత గొప్పదైనా సరే, ఎటువంటి వ్యాధి అయినా సరే, అది ఎట్టిదైనా బాగు చేసేవాడు మన దేవుడు. ప్రియులారా, యెరూషలేములో దేవాలయంలోనికి యేసయ్య ఒక రోజున పండుగ దినాన్ని ఆచరించడానికి వెళ్తే గొర్రెల ద్వారము దగ్గర ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఒక వ్యక్తి రోగగ్రస్తుడై కోనేరు దగ్గర పడిపోయి ఉన్నాడు. ఆ కోనేరుకు ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటంటే అరుణోదయమునే దేవదూత వచ్చి నీళ్లు కదిలించింది. ఎవరైతే ఆ కోనేరులో ముందుగా దిగుతారో వెంటనే వారు స్వస్థత పొందుకుంటారని బైబిల్ చెప్తుంది. కుంటివారు, గుడ్డివారు, ఊచకాళ్ళు చేతులు కలిగిన వారు, మూగవాళ్ళు అనేక మంది ఆ ఐదు మండపాల్లో నిండిపోయి జన సంద్రముతో నిండిపోయి ఉన్నారు పిల్లారా. అలాంటి పరిస్థితుల్లో యేసయ్య అతడు అనేక సంవత్సరాల నుంచి అక్కడ పడి ఉన్నాడని చెప్పి విని స్వస్థత పొందగోరుచున్నావా అని చెప్పని అంటున్నాడు. ప్రభువా, అనేక సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నానయ్యా, నేను దిగాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను కోనేరులోనికి, కానీ నాకంటే ముందుగా ఎంతో మంది వెళ్ళిపోయి మునుగుతున్నారు, కానీ నాకు అవకాశం రావట్లేదయ్యా అని చెప్పని అంటున్నాడు. చూడండి, ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి ఈ రోగంతో అతను బాధపడుతున్నాడు. ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి అతని జీవితంలో యేసు ప్రభు అతన్ని పట్టుకుని అతన్ని పైకి లేపినప్పుడు దిగ్గున లేచి గొప్ప స్వస్థతను అతను పొందుకున్నట్లుగా, చీల మండలాలు కదిలి అతడు నిలబడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాము. మనల్ని స్వస్థపరిచేవాడు మన దేవుడు పిల్లారా. ఈ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి కుదరని రోగాలతో వేదన చెందుతున్నావా? ఎంతో మెడిసిన్స్ వాడుతున్నా ప్రయోజనం లేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నావా? నిన్ను స్వస్థపరచువాడు నీ దేవుడు పిల్లారా. ఆయన నీకు తగిన స్వస్థతనిచ్చి మీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, మమ్మల్ని స్వస్థపరచు దేవుడు నీవు నాయన. నీ వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థిస్తుండగా ఏ బలహీనతతో ఎవరైతే ఉన్నారో ఇప్పుడే యేసు నామములో ఆజ్ఞాపిస్తుండగా గొప్ప విడుదల స్వస్థతను కలుగు చేసి సంపూర్ణ ఆరోగ్యాలతో మీరు బాగు చేయమని యేసు నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.